సో హాయ్ హలో అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నారు Labanu A to Z YouTube channel Khammam Mirchi market నుండి లైవ్ ప్రచారం. ఈరోజు తేదీ మే అనగా మే నెల 1వ తారీఖు, మే నెల 5వ నెల 1వ తారీఖు. ఈరోజు గురువారం. గురువారం రోజున మార్కెట్ ఎలా ఉన్నది ఏంటి అనేది ఒకసారి లైవ్లో చూద్దాము. ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రతిరోజు ఈ విధంగా మార్కెట్ నుండి లైవ్ కానీ, అదేవిధంగా మార్కెట్లో రేటు ఎంత పెరుగుతుంది, ఎంత తగ్గుతుంది, ప్రతి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ నుండి మీకు అందించడం జరుగుతుంది. ఇంకా మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు కేవలం ఒక 10 నుంచి 15 నిమిషాల మధ్యలోనే లైవ్ ఉంచుతాను. మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు లైవ్ చాట్లో లైవ్ చాట్ చేసే ప్రయత్నం చేయండి. ఈరోజు ఖమ్మం మిర్చి మార్కెట్ ఖాళీగా ఉన్నదని చెప్పుకోవచ్చు. కారణం, నిన్న ఎటువంటి అనౌన్స్మెంట్ అనేది నేనైతే వినలేదు, నేను వినలేదు మార్కెట్లో. రేపటి నుంచి, రేపు అనగా 2వ తారీఖు నుంచి పత్తి మార్కెట్ యార్డ్లో అన్ని రకాల పంటల ధరలు కొనుగోలు అక్కడైతే జరుగుతాయి. పత్తి మార్కెట్ యార్డ్లోనే పత్తి కానీ, ఆపరాలు కానీ, అదేవిధంగా మిర్చి కానీ అన్నీ కూడా రేపటి నుండి అయితే మాత్రం మనకి పత్తి మార్కెట్ యార్డ్లోనే అన్ని కొనుగోలు అవటం జరుగుతుంది. ఈ విషయాన్ని అందరూ కూడా గమనించగలరు. మరి ఈరోజు మార్కెట్ ఈ విధంగా ఖాళీగా ఉండటం కారణం, ఈరోజు మార్కెట్ అయితే సెలవు అండి. ఈరోజు మార్కెట్ లేదు. వాస్తవంగా ఈరోజు సెలవు ఉన్న సంగతి ప్రతి సంవత్సరం నేను తెలుసు నాకు. కానీ ఈరోజు ఈ మార్కెట్ సెలవు ఉందనే సంగతి నేను అంతగా గుర్తులేదు నాకైతే మాత్రం. గుర్తున్నట్లయితే నిన్న జెండాపాడు వీడియోలో ఇన్ఫర్మేషన్ మీకు ఇచ్చేవాడిని, రేపు మార్కెట్ లేదు అని. కాకపోతే ఒకరు ఇద్దరు అయితే రైతులు అయితే మార్కెట్కి మిర్చి, కొన్ని నల్గొండ డిస్టిక్ నుంచి మార్కెట్ మిర్చి వచ్చింది, అలా 2 లారీలు వచ్చినాయి. అదేవిధంగా మన లోకల్ నుంచి ఒక 1-2 ఆటోలు అయితే రావడం జరిగింది మిర్చి మార్కెట్ అనేది. ఓవరాల్గా మనకి షెడ్లలో ఇంచుమించుగా ఒక 3000 నుండి ఒక 3000 బస్తా వరకు అయితే కొన్ని కొన్ని షెడ్లలో అయితే మనకు మిర్చి ఉన్నది. ఈరోజు మేడే అనగా కార్మికుల దినోత్సవం సందర్భముగా మార్కెట్కి అయితే సెలవు ప్రకటించారు. తిరిగి రేపు శుక్రవారం నుండి యథావిధిగా మనకి పత్తి మార్కెట్ యార్డ్లో దిగుమతి చేయడం జరుగుతుంది మిర్చి అనేది.
జై కిరణ్ ఎన్టీఆర్ అనే మెయిల్ నుంచి హాయ్ అన్న గారు, మిర్చి మార్కెట్ ఏమైంది అన్న అంటున్నారు. <laughs> ఈరోజు మార్కెట్ సెలవు అన్న గారు. అజ్మీరా మాల్సూర్ అనే మెయిల్ నుంచి ఈరోజు మార్కెట్ సెలవు అన్న. ఈరోజు కార్మికుల దినోత్సవం మేడే. అది ప్రతి సంవత్సరం నాకు తెలుసు, అసలు మర్చిపోయినా నిన్న జెండా పాటలో చెప్పలేకపోయాను గుర్తులేక. గుర్తులేకనే ఈరోజు మార్కెట్కి వచ్చాను. కాకపోతే ఇన్ఫర్మేషన్ ఇద్దామని చెప్పేసి లైవ్ అనేది స్టార్ట్ చేయడం జరుగుతుంది. మరి పత్తి మార్కెట్ యార్డుకి ఎందుకు రేపటి నుంచి పత్తి మార్కెట్ యార్డులో ఎందుకు పెడుతున్నారు మిర్చి, మరి మెయిన్ మార్కెట్లో ఎందుకు పెట్టడం లేదు అలా అని మీలో కొంతమందికి డౌట్ అయితే ఉండి ఉండొచ్చు. కారణం ఏంటంటే మనకి ఈ మెయిన్ మార్కెట్ అనేది కొన్ని కొన్ని వర్క్స్ అయితే చేపిస్తారంట. కావున అన్ని మిర్చి అనేది అక్కడ కొనుగోలు చేయటానికి అయితే పంపించడం జరుగుతుంది పత్తి మార్కెట్ యార్డుకి. ఇంకా మోడల్గా తీర్చిదిద్దాలని ఈ మార్కెట్ని, మిర్చి మార్కెట్ని. కావున రేపటి నుంచి ఆ మార్కెట్లో కొనుగోళ్ళు అమ్మకాలు అనేది అక్కడ జరుగుతాయని మనకి తెలిసింది. అనౌన్స్మెంట్ అయితే కాలేదు. మనకు తెలిసిన సమాచారం అసలు ఎందుకు అక్కడ పెడుతున్నారు మరి కొనుగోళ్ళు జెండా పాటలు అని తెలుసుకున్నప్పుడు నేను ఇది కొంచెం మోడలింగు వర్క్స్ నడిపిస్తారంట రేపటి, అందుకని అక్కడికి మార్చడం జరుగుతుంది. తేజావత్ మల్లికార్జునరావు అన్న గారు, ఖమ్మం నా బ్రదర్, ఖమ్మమే బ్రదర్, ఇది ఖమ్మం మిర్చి మార్కెట్. లైవ్లో ఉన్న అందరు కూడా లైక్ చేసే ప్రయత్నం కూడా చేయండి, వాళ్ళు కూడా తెలుసుకుంటారు, ఓహో ఈరోజు మార్కెట్ లేదా ఈ విధంగా ఖాళీగా ఉన్నదని వాళ్ళు కూడా తెలుసుకుంటారు. జానీ అన్న హాయ్ అన్న బ్రదర్, బాగున్నాను, మీరు బాగున్నారా? సో ఆల్రెడీ మే నెల వచ్చేసింది. ఏసీ మిర్చి మీలో కొంతమంది స్టాక్ పెట్టి ఉండుండొచ్చు మార్కెట్ ఏసీలల్లో. కావున మీరు ఏసీ మిర్చి అమ్ముకునే విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఆలోచించి అమ్ముకునే ప్రయత్నం కూడా చేయండి.
కొంతమంది కొంతమంది చెప్పారని కాదు, మీరు నిర్ణయం తీసుకోండి. కొంతమంది చెప్పారంటే యూట్యూబ్లో దాన్ని కూడా తీసుకోండి. దాన్ని బట్టి మీరు ఆలోచించుకొని మిర్చి అమ్ముకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాను నేను. అదేవిధంగా కొంతమంది సీడ్స్ గురించి చెప్తారు. కొంతమంది అంటే యూట్యూబ్లో కానీ దేంట్లో అయినా సరే మీరు యూట్యూబ్లో చూసింది అది రైతులు చెప్పింది కాదు, కానీ అది మీరు చూస్తేనే క్వాలిటీ బాగుందా లేదా, మార్కెట్లో జెండా పాట పడిద్దని చాలామంది చెబుతారు. కాకపోతే మిర్చి ఎన్ని క్వింటాలు వస్తుంది, అసలు ఏంది పరిస్థితి తోటలు అనేది చూసి మీరు రైతుల దగ్గర వేసుకునే మిర్చి నాకు తెలిసి చాలామంది కూడా ఈ సంవత్సరం మొక్కజొన్న వేయాలని అని అంటున్నారు కొంతమంది. దాని విషయంలో కూడా అందరూ ఒక్కసారిగా మొక్కజొన్న వేసినట్లయితే మొక్కజొన్న ధరలు కూడా తగ్గే అవకాశం ఉండిద్ది. కావున మీరు దాన్ని బట్టి ఏది వేయాలి ఏంటి, ఇది 4-5 ఎకరాలు ఈ సంవత్సరం చాలామంది వేసామంటారు కదా, అది సగం సగం వేసుకుంటే ప్రయత్నాలు ఉంటే వేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా సీడ్ విషయంలో మాత్రం మీరు జాగ్రత్తగా ఆలోచించి సీడ్స్ విత్తనాలు అనేది మీరు కొనుక్కునే ప్రయత్నం కూడా చేయండి. యూట్యూబ్లో చెప్పారు కదా అని అది మీ ఇష్టమేగా, మీకే వదిలేస్తున్నాను మిర్చి సీడ్స్ విషయంలో మాత్రము. ఎస్కే ఖాన్ అనే మీ నుంచి అందరం మొక్కజొన్న వేస్తే మొక్కజొన్న పతనం అయిపోతుంది రేటు. అవును బ్రదర్, అందుకనే చెప్తున్నాను మొక్కజొన్న అందరూ వేయొద్దు, జాగ్రత్తగా. ఈ సంవత్సరం బాగుందంట మొక్కజొన్న రేట్ అనేది. అన్న రేటు ఎప్పుడు వస్తుంది అంటున్నారు. ఈ నాన్ ఏసీకి అయితే కష్టమే బ్రదర్, ఏసీ మిర్చికి వస్తే రేటు. మనకి మే 1 కాబట్టి కార్మికుల దినోత్సవం సందర్భంగా అక్కడ వాళ్ళు జెండా ఎగరేయడానికి జెండా అనేది రెడీ చేస్తున్నారు. గేట్ నెంబర్ 1 సైడు దడవాయి అన్నవాళ్ళు, అంటే మిర్చి కాంట వేస్తారు కదా. నాగిరెడ్డి అన్నగారు హాయ్ బ్రదర్. ప్రస్తుతం అయితే చల్లగా ఉంది, అప్పుడప్పుడు ఎండ వస్తుంది, చల్లగా ఉంది మార్కెట్లో మనకి ఖమ్మంలో మాత్రం ప్రస్తుతం ఈరోజు. నిన్న ఈరోజు కొంచెం చల్లగా ఉంది వాతావరణం అనేది అప్పుడప్పుడుగా. మక్కల రేటు అంటున్నారు 2300 పైగా ఉందని అంటున్నారు, క్లారిటీగా తెలియదు మనకు కూడా. ఈ సంవత్సరం అయితే బాగుంది అంటున్నారు అందరూ. మిర్చి రేటు డౌన్ అయింది కదా, ఇప్పుడు మిర్చి ఎంత పోతుంది? నాకు తెలిసి ఈ నానేసి నిన్న 12,850 రూపాయలు అయింది జెండా పాట అనేది. క్వాలిటీ అనేది లేదు. అది క్వాలిటీ ఉంటే 13,400 టు 13,500 అయ్యేది జెండా పాట. ప్రతిరోజు అవుతానే ఉంది. 12,000కి ఏ రోజు కూడా తగ్గలేదు. కావున నిన్న ఒక్కరోజే క్వాలిటీ లేదు కాబట్టి మిర్చి అనేది మార్కెట్లు మొత్తం తిరిగినా కూడా క్వాలిటీ లేకనే లైట్ తెలపరకాయ అంటే తాలుకాయ ఉంటుంది కదా, అటువంటి కాయ కూడా నిన్న జెండా పాట పెట్టిన దాంట్లో ఉన్నది. అంటే అటువంటి క్వాలిటీసే వస్తున్నాయి మార్కెట్కి. కావున దానికి జెండా పాట పెట్టవలసి వచ్చింది నిన్న జెండా పాట. క్వాలిటీ వస్తే మాత్రం నాకు తెలిసి మంచిగానే నిన్న 13,000 పైన అవ్వాల్సింది జెండా పాట. అన్న కాటన్ రేట్ ఎంత అంటున్నారు శ్రీనివాసరావు అన్నగారు. శ్రీనివాసరావు అన్న 7,500 రూపాయలు నిన్న హై రేటు పత్తి రేటు. గుంటూరులో మనకి మ్యాక్సిమం 14,500 టు 15,000 లోపు అయితే ఏసీ మిర్చి ధర బావచ్చేమో అని అనుకుంటున్నాను. చూద్దాం. ఇంకొక మనకి జూన్ నెలలో మనకి ఏసీ మిర్చి అనేది మార్కెట్కి వచ్చిద్ది. ఒకవేళ మార్కెట్ ఎండింగ్లో సెలవులు ఇంకొక సెలవులు ఎటువంటి ఏప్రిల్ మనకి ఎండాకాల సెలవులు అయితే ఎటువంటి అనౌన్స్మెంట్ లేదు. ఒకవేళ అనౌన్స్మెంటు మార్కెట్ సెలవులు నెలాఖరులో ఈ నెల 9వ తారీఖు నుంచి గుంటూరులో ఇస్తారు సెలవులు. అనగా 11వ తారీఖు నుంచి అని మెన్షన్ చేశారు అక్కడ. 9వ తారీఖే శుక్రవారం అవుతుంది. అంటే శనివారం ఆదివారం మార్కెట్ ఉండదు. అనగా 9వ తారీఖు నుంచి మనం ఖాయం చేసుకోవాలి గుంటూరు మార్కెట్ అనేది. 9వ తారీఖు మే 9 నుంచి జూన్ 8 దాకా గుంటూరు మార్కెట్ సెలవు ఇచ్చారు. మన ఖమ్మం మార్కెట్కి ఎటువంటి ఇన్ఫర్మేషన్ లేదు. మరి ఎప్పుడు ఇస్తారు ఏంటి అనేది తెలియదు, చూద్దాం. ఇక ఒకవేళ మార్కెట్కి ఏసీ మిర్చి వస్తే మాత్రం ఎంత రేటు పోతుంది అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ మీకు ఇస్తాను. అదిగో షెడ్లల్లో ఆల్రెడీ పాత మిర్చి ఉన్నాయండి. రేపు మళ్ళా మనకి మెయిన్ ఈ మార్కెట్లో దిగుమతి చేయరు మిర్చి. ఎన్ని బస్తాలు వచ్చాయి అన్నారు డి నాయక్ అనే మెయిల్ నుంచి. బ్రదర్ ఈరోజు మార్కెట్ హాలిడే బ్రదర్. ఇవన్నీ కూడా ఒక 3,000 నుంచి 4,000 బస్తా ఉండిద్ది ఈ పాత మిర్చి. అంటే నిన్న వచ్చిన మిర్చి అనేది ఇవన్నీ కూడా ఒక 3,000 నుంచి 4,000 దాకా ఉంటాయి. ఎస్కే ఖా అన్నగారు అన్న ఆవకాయ పచ్చి అది తెలియదు అన్నగారు, ఎస్కే ఖాన్ అన్నగారు. మనకి ఎక్కువ తేజాలే వస్తాయి. వెంకటేశ్వర్లు అన్నగారు హాయ్ అన్న. రేపు 2వ తారీఖు శుక్రవారం మెయిన్ మార్కెట్లో మిర్చి క్రయ విక్రయాలు జరుగుతాయని ఛాంబర్ నుంచి మెసేజ్లు వచ్చాయి.
Okay, thank you so much Venkateswarlu అన్నగారు. గమనించండి, మనకి నిన్న అనౌన్స్మెంట్ అయితే అయింది, కానీ మనకైతే మాత్రం మళ్ళా మెసేజ్లు అయితే రావడం జరిగింది అని చెప్పడం జరుగుతుంది అన్న అయితే. రేపు మనకి మెయిన్ మార్కెట్లోనే దిగుమతి చేస్తారంట మార్కెట్ మిర్చి అనేది. కావున రేపే కూడా మనకి ఇదే మార్కెట్లో క్రయ విక్రయాలు జరుగుతాయంట. విషయాన్ని గమనించగలరు. మనకి గుడ్ మార్నింగ్ కిరణ్ అన్నగారు, కిరణ్ కుమార్. అక్కడ వాళ్ళు జెండా ఎగరేస్తారు కానీ ఇంకా మనం ఏం తీస్తాం అనిపిస్తుంది నాకైతే లైవ్ అనేది. వాళ్ళు కొంతమంది ఇష్టపడతారు లైవ్ తీయటానికి, కొంతమంది ఇష్టపడరు. కావున నేను తీయటం లేదు, విషయాన్ని గమనించగలరు. ధరావత్ వరుణ్ అన్న గారు హాయ్ బ్రదర్. ఇవాళ మార్కెట్ ఉందా? లేదు బ్రదర్, నేను ఉందని అనుకున్నాను. వాస్తవంగా చెప్పాలంటే ఈరోజు సెలవు ఉంటే నిన్నే చెప్పేవాడిని ఈరోజు మార్కెట్ లేదని. ప్రతి సంవత్సరం ఉండిద్ది, ఈ రోజనే కాదు, ప్రతి సంవత్సరం మేడే కార్మికుల దినోత్సవం సందర్భముగా మార్కెట్ అసలే ఉండదు. నాకు గుర్తులేదు. <laughs> అదే చెప్పలేం బ్రదర్, ఇంక్రీజా డిక్రీజా అంటే ప్రస్తుతం అయితే క్వాలిటీ రావట్లేదు మనకు మార్కెట్కి. కావున 12,850 రూపాయలు నిన్న జెండా పాట అయినది. ఇంకా మీ యొక్క సందేహాలు, మీ యొక్క సలహాలు ఉంటే లైవ్ చాట్ చేయండి. లైవ్ అనేది క్లోజ్ చేసే ప్రయత్నం చేస్తాను. ఎటువంటి డౌట్స్ ఉన్న ఇన్ఫర్మేషన్ లైవ్లో ఇస్తాను.
ఓకే షాహిద్ అన్న గారు హాయ్. ఓకే రైట్ అండి, మళ్ళీ రేపు ఉదయం 7 గంటలకి మనం లైవ్లో కలుసుకుందాము. మా జెండా పాట 14,000. అర్థం కాలేదన్న వరుణ్ అన్న గారు. జెండా పాట 14,000 ప్రస్తుతం మనకి 1 మంత్ పైన అవుతుంది 14,000 జెండా పాట అవ్వక మార్కెట్లో. అనగా ఒక నెల కిందటే 2 నెలల కిందట అయింది జెండా పాట 14,000. ఎస్కే అబ్దుల్ మియా అన్నగారు హాయ్ అన్న. ఓకే రైట్ అండి వరుణ్ ధరావత్ అన్న గారు గుడ్ బై. ఓకే రైట్ అండి, లైవ్ అనేది క్లోజ్ చేసేస్తున్నాను. మళ్ళీ రేపు ఉదయం 7 గంటలకి మరి మనకి మార్కెట్కి ఎన్ని వేల బస్తాలు వచ్చినాయి ఏంటి, అసలు క్వాలిటీలు ఏమొస్తున్నాయి, ఎంత మరి రేపు ఎంతవరకు జెండా పాట పోవచ్చు ఏంటి అనేది పూర్తి ఇన్ఫర్మేషన్ రేపు లైవ్లో తెలుసుకుందాం. బాయ్.